మరో కాలర్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం.
తప్పకుండా.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు రామకామేశ్వరి, కలింగపట్నం అండి, శ్రీకాకుళం జిల్లా.
ఓకే అండి, మీ అంశం చెప్పండి.
శర్మ గారు బాగున్నారా? నమస్తే అండి.
నమస్కారం అండి. బాగున్నానండి.
సార్, ఇప్పుడు తెలుగు ప్రాశస్త్యం బాగా తగ్గిపోయింది, తెలుగుకి వాల్యూ లేదు, ఇంగ్లీష్ మీడియంలో ఎక్కువ జాయిన్ చేస్తున్నారు.
హ్మ్.
మన పద్యాలు, మన కావ్యాల యొక్క గొప్పతనం ఇప్పుడు వాళ్ళకి తెలిసేలా, కొంచెం తెలుగు యొక్క గొప్పతనం తెలిసేలా ఏదైనా చెప్పండి.
తప్పకుండానండి. తెలుగు భాషా ప్రాశస్త్యం.
అవునండి.
హ్మ్. నేను తెలుగు భాష ప్రాశస్త్యం గురించి చాలా చోట్ల అవధానాల్లో అదే చెప్తూ ఉంటాను. నన్న పార్యుని నీడ నవ్య ప్రయోగాల ప్రథమంబుగా నక్షరముల దిద్ది తిక్కనాత్మజలైన దివ్య గ్రంథములందు అద్భుత నాటకీయతను నేర్చి ఎరనాఖ్యు కవనమీక్షించి సొగసైన సూక్తి వైచిత్రితో శోభమీరి హృద్రమ్య పదబంధ శ్రీనాథు ఖండాల ఖండఖండములందు ఖ్యాతిగాంచి బమ్మెరాన్వయ పదముల భక్తి తెలిసి వ్యాస వాల్మీకి శ్లోక ప్రభావమిరిగి ఎంచి చూడగ మన భాషనంచితముగా సాహితీరసాంబుధిగ సాక్షాత్కరించు ఎంచి చూడగ మన భాషనంచితముగా సాహితీరసాంబుధిగ సాక్షాత్కరించు. ఆ తెలుగు భాష ప్రాశస్త్యం ప్రాచీన కాలంలో ఎవరెవరు ఎలాంటి ముద్రలు వేశారు మన భాష మీద అనేటువంటి విషయాన్ని ప్రతి చోట కూడా నేను ఇలాగే గానం చేస్తూ ఉంటాను. తెలుగు భాష ప్రాశస్త్యం గురించి.